Renjarla Rajesh ఏం మాట్లాడుతున్నావు అని అక్కడక్కడ ఎవరికి కనబడకుండా కిటికీలకెళ్ళే సందులకెళ్ళే వింటూ వీడియోలు ఆడియోలు రికార్డ్ చేస్తున్న వాళ్ళకి చెప్తున్నా, రాజా సింగ్ అనే ఒక మతోన్మాది ఈ వీడియో ద్వారా లక్షలాది మందికి పోతుంది. అదే రాజా సింగ్ని పార్టీ సస్పెండ్ చేసి జైల్లో పెడితే వాళ్ళ భార్యకి కనీసం అపాయింట్మెంట్ కూడా బీజేపీ వాళ్ళు ఇవ్వకపోతే అలాంటి రాజా సింగ్కు కూడా మద్దతుగా బీజేపీ గవర్నమెంట్ అపాయింట్మెంట్ ఇవ్వాలని ప్రకటించినటువంటి వ్యక్తులం, మానవతావాదులం, బుద్ధుడి బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులం మేము. మరి ఆయన ఏమంటున్నాడు? కోయి భీ టోపీ లగానే వాలా హమారా సామ్నే నయా ఆనే కా, అగర్ वो గాయబ్ హో గయే తో హమ్కో నహీ పూछने కా అంటున్నాడు. అంతకంటే డేంజర్ మాట్లాడుతున్నాడు ఆ బైరి నరేష్ గారు, అంతకంటే డేంజర్గా మాట్లాడుతున్నా నేను. అయ్యా, ఈ మాలామాదిగ జాతులను ఏ రోజైనా అరే మీరు మసీదులకు ఎందుకు వచ్చిండ్రా అని మిడుసులు పట్టుకొని బయటకు రూకేయంగా చూసిండ్రా? మాలామాదిగలను ఎప్పుడైనా ముస్లింలు అన్టచబుల్స్ అన్నారా? ఏ మీరు మాలామాదిగ వాళ్ళు రా, మా ఇళ్ళకు మా వాకిళ్ళకు రావద్దు అని ముస్లింలు అన్నారా? మరి ఎప్పుడైనా క్రైస్తవులు అన్నారా? చెప్పండి గట్టిగా. మరి మనని అన్టచబుల్స్ అంటున్నది గుళ్ళోకి రానివ్వంది ఎవరు? మరి హిందువులే కాబట్టి మరి హిందూ అని మాట్లాడకపోతే ఏమని మాట్లాడాలి? ఎవరు తప్పు చేస్తే వాళ్ళ మీద పిటిషన్ దాఖలు అవుతుంది కానీ పక్కోటి మీద దాఖలు అవుతుందా? నిజాన్ని నిర్భయంగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఇప్పుడు అన్నిటికంటే చాలా ముఖ్యంగా ఉన్నది, గుర్తుపెట్టుకోండి. అందుకే చెప్పిన ఏమన్నా గొడ్డు మాంసం తిన్నోడు చిన్న కులమోడు, గొడ్డు పాలు తాగినోడు మధ్య కులపోడు, గొడ్డు ఉచ్చ తాగినోడు గొప్పోడట. ఎవడో తీటగా ఒక కింద కామెంట్ పెట్టిన ఒక తమ్ముడు, యూరిన్ అంటేనే మలినాలన్నీ కూడా బయటకు పోయేటి. యూరిన్ అంటే మలినాలన్నీ కూడా, అంటే ఒంట్లో ఉన్నటువంటి దాంట్లో నుంచి మంచిని మనం తిన్న ఆహారాన్ని ద్రవాలని మంచిని స్వీకరించి వ్యర్థాలని బయటకు పంపిస్తే దాన్ని అన్నిటికంటే గొప్పదంటున్నారు. మరి దాన్ని మాంసం తింటే తప్పేందని ఒక తమ్ముడు కింద కామెంట్ రాసిండు. తప్పే ఉంది మరి దాంట్లో? ఉచ్చలోనే అంత గొప్పది అది ఉంటే మరి మాంసం తింటే తప్పేందని అడుగుతున్నాడు ఆయన. ఈ దేశంలో వాళ్ళకి మాట్లాడే హక్కు ఉన్నదంటే, అంటే ఒకప్పుడు మనకంటే ముందున్న తరాలకి మాట్లాడే హక్కు లేదు అని అర్థం. అవునా కాదా? ఏది మాట్లాడినా ఏది చెప్పినా వాళ్ళు చెప్పింది మాత్రమే వినాలే. బైరి నరేష్ ఏమో మతాల గురించి మాట్లాడతాడు, రెంజల్ రాజేష్కు పని లేనట్టు బాపురంలో తిడతాడు అంటారు. నాకేం కోపం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సెకండ్ భార్య బాపనామేనా కాదా? బాబాసాహెబ్ మనకు తాత అయితే ఆమె మన ఆయి, వీళ్ళంతా మన మేనమామలు. అలా మంచోళ్ళకు సలాం చేస్తాం. కేలిస్కేర్ పండితుడు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మెట్రికులేషన్ పాస్ అయిన తర్వాత షియాజీ రాజా గాయక్వాడ్ గారి రాజ్యానికి తీసుకుపోయిన కేలిస్కేర్ పండితుడు ఒక బ్రాహ్మణైననే మనం ఆయనని గుండెల్లో పెట్టుకుంటాం, ఆయనకు సలాం చేస్తాం. మహాత్మా జ్యోతిబా పూలేతో ఈ మతవాదులు మనువాదులను పిలువబడుతున్నటువంటి బ్రాహ్మణి ఆర్య బతుకొచ్చిన కొడుకులు శూద్రులను పడే వాళ్ళకి విద్యకు దూరంగా ఉంచాలన్న నాడు తాంతియా అనేటువంటి ఒక బాబాసాహెబ్ మన మహాత్మా జ్యోతిబా పూలే గారి స్నేహితుడు దగ్గర ఉండి ఈ శూద్రులకు అక్షరం రావడానికి కారణమైన తాంతియా బ్రాహ్మణుడికి మేము సలాం చేస్తాం. మంచోళ్ళని మంచోళ్ళే అంటాం, బోలో మంచోళ్ళని మంచోళ్ళే అంటాం, మరి ఆ చెడ్డోళ్ళని కూడా మంచోళ్ళని ఎట్లా అంటాం? ఈ చిన్నాజిఆర్ స్వామి అనేటువంటి ఒక వ్యక్తి ఓ ఇట్లా మాట్లాడితే నొప్పి అవుతుంది. ఏమన్నాడు? ఆదివాసులు పోరాటం చేసినటువంటి ఆదివాసీ స్త్రీలు ఆ ఆదివాసుల గుండెల్లో కొలువై సమ్మక్క సారక్కగా పిలువబడుతూ తెలంగాణతో పాటు చాలా రాష్ట్రాలంతా కూడా Gondu, Lambadi, who was the people doing segregation, ఆటవిక జీవితాన్ని జీవిస్తున్న వాళ్ళు మా తల్లులు మాతృమూర్తులు అని చెప్పి ఆరాధ్య దైవంగా పూజిస్తున్న వాళ్ళని ఈ చిన్నాజీయర్ స్వామి అనేటువంటి ఒక విధవ అవమానిస్తే మాత్రం ఈ దేశంలో కేసు కాదు, ఆ బాపురుని మీద కూడా కేసు పెట్టాడు. తిట్టలేడా? సమ్మక్క సారక్కలు దేవుళ్ళ అని అన్నాడా? అన్నడా లేదా? అవి ఆదివాసీ దేవుళ్ళు కూడా కాదు, వాళ్ళు ఆదివాసీ వాళ్ళు, వాళ్ళని మీరు పూజించలేరు అంటే నువ్వు చెప్పాలారా? మేము ఎవరిని పూజించాలో నువ్వే చెప్పాలి, మేము ఏమి తినాలో నువ్వే చెప్పాలి, మేము ఏ కులాల్లో బతకాలో నువ్వే చెప్పాలి, మేము ఏం చదువుకోవాలో నువ్వే చెప్పాలి. అసలు నువ్వే ఈ దేశానికి జోలే పట్టుకుని అడుక్కోవడానికి వచ్చినావు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పెద్దోళ్ళందరికీ తెలుసు, ఆర్యులు మన దేశానికి వలస వచ్చింది, ఆర్య సమాజాన్ని నిర్మించింది. నిజమా కాదా లాయర్ సార్? మరి ఎవరు ఆర్యులు? బయటకెళ్ళి చూడండి ఎప్పుడన్నా, ధర్మపురిలో కావచ్చు, వేములవాడలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు, దేవస్థానాలలో Aryavysya tiffin centre, Aryavysya tiffin centre, Aryavysya భోజనశాల. మరి వేరే లక్ష్మీనారాయణ హోటల్ లేకపోతే శుభం హోటల్, ఈ హోటళ్ళకి రెడ్డోళ్ళు, రావులు, కమ్మలు, బలిజలు, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరం పోయి భోజనం చేస్తామా లేదా హోటల్లో? మరి వీళ్ళ కోసం ప్రత్యేకంగా ఎందుకుంటాయన్నట్టు మరి ఆర్యవైశ్య సత్రములు అంటే వాళ్ళకి తెలుసు ఈ దేశంలో మేము భారతీయులం కాము, మేము సపరేట్ అనే విషయం వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు ఇంకా 2025లో కూడా సపరేట్ ఉన్నారు. మరి ఈ విషయము మనకు తెలియదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దగ్గర నుంచి పడితే, మహాత్మా పూలతో పడితే అంటరానితనాన్ని పాటించింది ఎవరండి? ఆర్య బ్రాహ్మణులు కాదా? మరి దొంగని దొంగ అనకపోతే ఏమనాలి?
దొంగని దొంగనే అనాలి కదా. భారత రాజ్యాంగానికంటే ముందున్న రాజ్యాంగంలో రాసుకుంటాడు, ఈ దేశంలో చదువు కేవలం ఒక కులానికి మాత్రమే హక్కు అని. ఏమని రాసుకుంటాడు? అధ్యయనం అధ్యాపకం బ్రాహ్మణ నామకల్పయాత్ అనండి. అధ్యయనం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్. అధ్యయనం అంటే నేర్చుకోవడం, అధ్యాపకం అంటే నేర్పడం, ఇవి రెండు కూడా బాపనుల సొత్తే అని చెప్పి అన్నాడు. అందుకే ఇక్కడ ఉన్నటువంటి మన తాతలకు చదువు రాదు, సిఐ గారు వాళ్ళ తాతకు కూడా చదువు రాదు, మా తాతకు చదువు రాదు, బైరి నరేష్ వాళ్ళ తాతకు చదువు రాదు. ఇది నిజం. ఎందుకు? అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగంలో భారత ప్రజలందరికీ కూడా ప్రభుత్వం ఉచిత నిర్బంధ విద్యనివ్వాలని బాబాసాహెబ్ రాసిండు కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ చదువు వచ్చింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తాతకు చదువు రాదు, కేసీఆర్ గారి తాతకు చదువు రాదు, రేవంత్ రెడ్డి గారి తాతకు చదువు రాదు. ఎందుకంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికంటే ముందున్న రాజ్యాంగంలో ఏమని రాసుకున్నాడు? అధ్యయనం అధ్యాపకం బ్రాహ్మణ నామకల్పయాత్. అందుకే మీరు పాత సినిమాలలో చూడండి, చదువు నేర్పేటోళ్ళంతా కూడా పంతులే. ఇట్లా మేము మాట్లాడుతుంటే నొప్పైనా బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు, బిడ్డ నిజాన్ని నిర్భయంగా మాట్లాడిన వాడే నా వారసుడు. బండి మీద ఫోటో వేసుకున్నాడు, ఇంట్లో ఫోటో పెట్టుకున్నాడు, ఊరికే జై భీమ్ అనేవాడు నా వారసుడు కాదన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. గుర్తుపెట్టుకోండి. మీలో ఎవరైనా వేద పాఠశాలకి ఏమంటారు దాదా అట్లా అన్నారు, ఆ గురుకులంలోకి వేద పాఠశాలలోకి పోయి ఏడైనా ఎంఆర్ ఆఫీస్లోనో లేకపోతే ఏదైనా కాలేజీలో అడగండి, నేను వేద పాఠశాలలో వేదాలు నేర్చుకోవాలనుకుంటున్నాను, ఆ ఫామ్ ఏడ దొరుకుతుందని అడుగురు, దొరుకుతుందేమో చూడండి. ఇప్పటికీ ఈ దేశంలో బ్రాహ్మణుడు భాష వేరు, బ్రాహ్మణుడి విధానం వేరు, వాళ్ళ వేదాలు వేరు, వాళ్ళ వ్యవస్థ వేరు. మరి కులాలని మనుషుల మధ్య చిచ్చులని ఎవరు పెడుతుండు? నిన్నగాక మొన్న వికారాబాద్లో ఇద్దరు మేజర్ అయిన అమ్మాయి అబ్బాయి, అట్టిగా కూడా కాదు, విప్రోలో జాబ్ చేస్తారు వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరు పోయి గుళ్ళో పెళ్లి చేసుకుందామని పోతే పంతులు గారు, మీరు మాదిగోళ్ళు, మీరు గుళ్ళోకి రావద్దు, మీరు గుడి బయట ఉండన్నాడు. సిఐ గారికి తెలుసు, వెనక ఉన్న ఎస్ఐ గారికి తెలుసు, ఇంకా ఈ దేశంలో కుల వివక్ష ఉన్నది, అందుకే SC ST atrocity prevents act నడుస్తున్నది. మరి మమ్మల్ని మాట్లాడద్దంటే ఎట్లా? మా జాతుల కోసం మేము ఫైట్ చేస్తున్నాం కానీ ఏనా కొడుకు వచ్చి చేయట్లేదు, గుర్తుపెట్టుకోండి. మా బాబాసాహెబ్ని అవమానించినా ఇదే బైరి నరేష్, రెంజర్ల రాజేష్ ఇంకా స్టేజ్ మీద చాలామంది కనబడతారు. మా జాతుల కోసం మాకు మాట్లాడుకునే హక్కు ఉంది. ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి 27% రిజర్వేషన్ అనుభవిస్తున్న చాలామంది బీసీలలో లక్షకు ఒక్క వ్యక్తి నిజమైన బీసీ బైరి నరేష్ గారు అని స్టేజ్ మీద నుంచి నేను చెప్తా ఉన్నా. అంబేద్కర్ గారు ఇచ్చిన 27% రిజర్వేషన్ అనుభవిస్తూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల మేము విద్య నేర్చుకున్నాం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వల్ల మాకు ఉద్యోగం వచ్చింది అని ఎంతోమంది తిరిగి కూడా సపోర్ట్ చేయని బీసీల కంటే గాండ్ల సుజాత గారు గొప్పవారు.
అయా, ఈ దేశంలో మున్నూరు కాపు కులంలో నేను పుట్టినా, శాలోల కులంలో నా భర్త పుట్టినా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వల్లనే, ఆయన ఇచ్చిన హక్కుల వల్లనే మేము ఉస్మానియా యూనివర్సిటీ మెట్లెక్కగలిగినామంటే కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఆయన జెండాను పట్టుకొని, ఆయన సిద్ధాంతాన్ని పట్టుకొని ఊరూరా తిరుగుతూ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది కదా నిజంగా తిన్నటువంటి అన్నాన్ని మర్చిపోని జాతిలో పుట్టిన వాళ్ళ యొక్క చరిత్ర. అందుకే అంత పెద్ద గొడవ అయినప్పటికీ కూడా ఒక సమతా సైనిక దళ సైనికుడిగా నిజానికి సత్యానికి అండగా నిలబడ్డాను నేను. బైరి నరేష్ గారి గురించి ఈయన ముంగట ఓడు కిసుకు చాలా దివాంగా యూట్యూబ్ వాళ్ళకు. ఆడోడు ఉన్నాడు అమర ప్రసాద్ 7.5 బాడుకోవాడు, మన జిల్లావాడే. వాడి జీవితం అంతా చదువుకున్నది సిఎస్ఐ చర్చిలో. ఏడ చదువుకున్నాడు? సిఎస్ఐ చర్చిలో చదువుకున్నాడు. వాడు ఎప్పుడు హిందూ అయినా నాకు అర్థం కాలే. వాళ్ళ నాయన ఈయనే గాంధారిలో ఎస్ఐ రిటైర్డ్ అయిండు, మన గాంధారిలో, మన నిజామాబాద్ జిల్లాలో. వాడు ఇలా కొత్త ఎద్దు ఎత్తుకున్నాడు. పైసా దియతో సువర్ క్యా ఖాతా, క్యా ఖాతా సువర్? सुअर घास नहीं खाता बेटे, संडास खाता है। हाँ, वो संडास खा रहा है। जिन महान बाबा साहब के वजह से वो आज है, उसी महान के अपोजिट में बात कर रहे हैं। कोई तो भी एक दिन उसका भी फीट पड़ता है, लेकिन అదే ఆ విధంగా కూడా మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. బైరి నరేష్ అని అంత మంచోని కాదు నేను. ఆయన మనం ఓలను కొట్టదు తిట్టదు అంటే మరి అవతలుడు సామ్రాట్ అశోక చక్రవర్తి బౌద్ధం స్వీకరించిన తర్వాత అల్జేరియా దేశం నుంచి ఒకడు లెటర్ పంపినట, ఏ నీ మీద గెలవాలని ఎప్పటి నుంచో కలలు కంటున్నా నేను సామ్రాట్ అశోక చక్రవర్తి, కానీ నీ మీద గెలవడం అంటే సామాన్యమైన విషయం కాదు. నువ్వు బుద్ధుడు అనేటువంటి ఒక సన్యాసి మార్గంలో నడుస్తున్నావట, ఇకపై నువ్వు యుద్ధం చేయవట, ఇగో నీపై ఫస్ట్ యుద్ధం నేనే ప్రకటిస్తున్నాను లెటర్ పంపిస్తాడు. ఎవరు? అల్జేరియా దేశం నుంచి సామ్రాట్ అశోక చక్రవర్తికి. అప్పుడు అశోక చక్రవర్తి ఏమని ఉత్తరం పంపిస్తాడో తెలుసా? మా జోలికి రానంత వరకు ఎవడు జోలికి పోతున్నాడు బుద్ధుడు, కానీ మా జోలికి వస్తే ఈ బలగొట్టమన్నాడు. మరి నేను రెడీగా ఉన్నా, మళ్ళా కత్తి పట్టుకొని సిద్ధంగా ఉన్న బిడ్డ రెడీ అంటే, వామ్మో నువ్వు సన్యాసి మార్గంలో నడుస్తున్నావు అనుకున్నా కానీ నువ్వు ఇంత అంటే సందర్భాన్ని బట్టి ప్రతిఘటించాలి. మనము ఎప్పుడైనా అవతలోనికి మన సంఘటిత శక్తితోని చెప్పి నిన్నారు కదా యూనిఫామ్ వేసుకొని ఉండాలని చెప్పి, వీళ్ళని చూస్తే ఊళ్ళో ఏమనిపిస్తుంది? కొత్త పోలీసులు వచ్చారు ఏం అమ్మ ఊళ్ళకు అనుకోరా? అనుకుంటారా అనుకోరా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సమతా సైనిక్ దళ స్థాపించింది సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం. దేనికోసం? సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం. ఓ 1000 మంది సమతా సైనికులు పక్క ఊర్లో అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టనీయమని కొద్దిమంది మూర్ఖులు వాదించినప్పుడు ఏం చేయదు, చేతిలో లాఠీ తీసుకోవాలా, యూనిఫామ్ తీసుకోవాలా. ఆ ఏడైతే విగ్రహాన్ని పెట్టద్దన్నారో ఆ 1000 మంది యూనిఫామ్ పెట్టుకుని ఆడ కూర్చోవాలా. వస్తారు వాడు దగ్గరికి, మనం కొట్టాల్సిన అవసరం లేదు.
संगठित हो संघर्ष करो, संगठित हो संघर्ष करो. हजार आदमी उधर बैठने के बाद में वो पेशाब के लिए बाहर नहीं आएगा. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పింది. నక్సలైట్లు తుపాకులు పట్టుకున్నాం, ఎర్ర జెండ ఎర్ర జెండ నీయలో, అడవిలకే పోయే నీయలో, వాపసు రాలే నీయలో అంటే అప్పటి పరిస్థితులు వేరు. ఇప్పుడు ఏం పట్టుకోవాలా? AK-47 కంటే కూడా బలమైన ఆయుధాన్ని ఇచ్చిండు బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు, జ్ఞానము. జ్ఞానానికి అజ్ఞానానికి విజ్ఞానానికి మధ్య ఒక చిన్న తేడా చెప్తా. పెండ ఉంటుంది కదా, పెండ గోబర్, అర్థమవుతుంది అమ్మ తెలుగు అందరికీ? ఈ గోబర్ ఉంది కదా పెండ, మనం ఏదైనా కొత్తగా పెళ్ళికి పోదామని చెప్పి మంచి బట్టలు తయారైపోతున్నాం. రోడ్డు మీద పెండ కనిపించింది అనుకో, ఏం చేస్తారు జ్ఞానవంతులు? మెల్లిగా దాని మీదకి వెళ్ళి దాటిపోతారు కదా, పూసుకోం కదా, సెంటు వాసన వస్తుందని చెప్పి పూసుకోం కదా. జ్ఞానవంతులైతే అది పెండాని దాన్ని ముట్టద్దు అని దాన్ని దాటి వెళ్ళిపోతారు. విజ్ఞానవంతులైతే ఏం చేస్తారు? ఆ పెండను తీసుకొని వచ్చి గోబర్ గ్యాస్ తయారు చేసి సమాజానికి అందిస్తారు. గోబర్ గ్యాస్ తయారు చేస్తారా చేయరా? కానీ మతం ఏం చేస్తుంది? గొబ్బెమ్మల్ని చేసి దాని మీద పువ్వులేసి దాని చుట్టూ తిప్పుతుంది. ఇట్లా తిప్పుతుందా తిప్పదా? ఇది అజ్ఞానానికి విజ్ఞానానికి జ్ఞానానికి ఉన్న తేడా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనల్ని జ్ఞానం నుంచి విజ్ఞానానికి ప్రమోట్ కమ్మన్నారు కానీ అజ్ఞానానికి కాదు. My MBBS doctor my గాయగా మూత్ పీరావు అని ఒకడు వీడియో పెట్టిండు. ఓరే నీ అమ్మ పాడైపోని, ఎటు తీసుకుపోతున్నారు ఈ దేశాన్ని? ఈ విషయాన్ని మాట్లాడద్దంటే ఎట్లా? ప్రపంచంలోనే అత్యుత్తమైనటువంటి దేశము భారతదేశము. ఇక్కడ కులాలు, మతాలు, భాషలు, వర్ణాలు, వైషమ్యాలు ఉన్నా మనుషులంతా కూడా భారతీయులుగా ఉండాలని చిన్నప్పటి నుంచే మనకు అలవాటు చేస్తారు. స్కూల్కి పోయిన వాళ్ళు చేయలేకపోయినా ఎంతమంది స్కూల్కు చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ మీటింగ్లో? మనమందరం స్కూల్లో ఏమని చదువుకున్నాం? భారతదేశం, భారతీయులందరూ. మరి మళ్ళీ హిందూ ముస్లిం క్రిస్టియన్లు ఆడికి వచ్చారా? రాజ్యాంగమే చెప్తున్నది ఏమని? భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా రాజ్యాంగం కంటే గొప్ప అవి. ఫిర్ కరోనా का टाइम में सब बंद हो गया, किधर चले गए ये सब? పోలీస్ రాజ్యాంగాన్ని పాటించే వాళ్ళు, డాక్టర్లు రాజ్యాంగాన్ని చట్టాన్ని పాటించే వాళ్ళు, సంఘ సంస్కర్తలు రాజ్యాంగాన్ని చట్టాన్ని పాటించే వాళ్ళు. పోలీసులు బయట లేకపోతే కరోనా టైంలో ఏమైంది? శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం బంద్ హో గయా, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలల్లాహ్ బంద్ హో గయా, దయగల రాజా గొప్ప దేవుడా మహోన్నతుడా యేసయ్యా, రే బంద్ చేయి ఇబ్బన కొడుతులు వెనకకెళ్ళే పోలీసులు వచ్చి.
అగర్ దేవుడు ఉంటే నీ కోసం దేవుణ్ణి ఉంచుకో, కానీ నీ గడప లోపల మాత్రమే దేవుడు గడప దాటితే భారతదేశం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. చాలా ఎగ్జాంపుల్స్ చెప్పిన ఈ ఊరు నుంచి పక్క ఊరికి ఏదైనా స్టూడెంట్ చదువుకున్న అమ్మాయి పోతే ఎవడైనా పోకిరోడు ఆమెను గెలికిండనుకో, అల్లా అంటే ఫరిస్తాల్ని పంపడు, ఏసయ్య అంటే దేవదూతల్ని పంపడు, రామ అంటే హనుమంతుని పంపడు. సెల్ ఫోన్ తీసి 100కు డయల్ చేస్తే పోలీసులు వచ్చి రక్షిస్తారు. అదే భారత రాజ్యాంగం, అదే చట్టం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నరేంద్ర మోడీ అయినా, ఊర్లో ఉన్న వార్డు మెంబర్ అయినా ఏమైనా దేని మీద ప్రమాణం చేస్తారు? భారత రాజ్యాంగం. ఓడికి కూడా రాజ్యాంగం తెలియదు. మళ్ళీ గద్దరన్న ఒక పాటలు రాస్తాడు, రాజ్యాంగం మొదటి పేజీ కళ్ళు తెరిచి చూసుకోండి, మనిషికి జీవించే హక్కు, మనిషికి మాట్లాడే హక్కు, భాష హక్కు, మతం హక్కు, పత్రికల్లో ప్రకటన హక్కు. ఇది మాలమాదిగోలకే ఇచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ హక్కులన్నీ. రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయనని తీసుకుపోయి బెడ్రూమ్ దగ్గరే గుంజుకపోయి జైల్లో వాడేస్తే రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కు మాత్రమే రేవంత్ రెడ్డిని కాపాడింది, కానీ ఆయన కులమైన మతమో కాదు, గుర్తుపెట్టుకోండి. ఇదే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ దేశానికి ఫైనాన్స్ మినిస్టర్ అయినటువంటి ఏం పేరు, ఆమె పేరు నిర్మలా సీతారామన్ రేవంత్ రెడ్డి గారిని కౌంటర్ చేస్తూ పార్లమెంట్లో మాట్లాడితే ఏమన్నాడు రేవంత్ రెడ్డి గారు? మై శూద్రు హూँ, మేరా హిందీ ఆప్కే జైసా నహీ హై, మేరా హిందీ కమ్జోర్ హై, తుమ్ బ్రాహ్మణ్ హై, హమ్ శూద్ర హై అన్నాడు. కానీ ఆయనకు అర్థమైనటువంటి విషయము మనకే అర్థమవుతలేదేమో, ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే వాళ్ళకు సమస్య వచ్చినప్పుడు మై శూద్రు, రాజ్యం వాళ్ళదుంటే మై రాజు. కేసీఆర్ గారు రాజ్యంలో ఉండి నేను ఇబ్బంది పెడితే భారత రాజ్యాంగం గురించి మాట్లాడతారు. ప్రతి ఒక్క కష్టాల్లో ఉన్న ప్రతి చెత్తన కొడుకు రాజ్యాంగం గురించి మాట్లాడతారు. దాంట్లోకి వెళ్ళి అవతల పడగానే మాకు సంబంధం లేదని అంటారు. కేసీఆర్ గారు రాజ్యంలోకి రావడానికంటే ముందు కొన్ని లక్షల సార్లు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం వల్ల తెలంగాణ వచ్చింది, తెలంగాణ వచ్చిందని మాట్లాడిండు. మాట్లాడలేడా? ఇదే కేసీఆర్ గారు బీజేపీ గవర్నమెంట్ని కౌంటర్ చేసేటప్పుడు మళ్ళా రాజ్యాంగం గురించే మాట్లాడతారు. మిత్రులారా, సహోదరులారా, రాజ్యాంగం యొక్క వారసులమైనటువంటి మనకు రాజ్యాంగం తెలియదు. రాజ్యాంగం ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి బీసీ సహోదరులకు తెలియదు. రాజ్యాంగం ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి స్త్రీలకు తెలియదు. ప్రతి కులంలో ఉన్నటువంటి స్త్రీ, గవర్నమెంట్లో జాబ్ చేస్తున్న ప్రతి స్త్రీకి కూడా మెటర్నిటీ లీవ్స్ ఇచ్చిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ విషయం వాళ్ళకి తెలియదు. మరి ఈ విషయాలన్నీ చెప్పాల్సిన బాధ్యత ఎవరిపై ఉంది?
ఎవరి పైన ఉంది? మీ పైన లేదా? మీ అందరి మీద లేదా? అమ్మ నరేష్ నేను ఒరి ఒరి చచ్చిపోవాలి ఇక. మీ పని కాదా? హర్ ఇన్సాన్కి ప్రతి ఒక్కళ్ళ బాధ్యత. మా అమ్మ కూడా నన్ను చాలా గౌరవంగా పెంచుకున్నది. నేను ఒక్కనే కొడుకుని, చాలా సందర్భం ఎప్పుడు చెప్పలే, ఎవ్వరో తెలియదు నాకు. అక్క లేదు, అన్న లేదు, తమ్ముడు లేడు, అన్న లేడు, ఒక్కనే వన్ మ్యాన్ ఆర్మీ. అర్థమైందా? నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపించిన మార్గంలో ఒక మహర్యోధుడిగా పనిచేయాలని నిర్ణయించుకున్నా కాబట్టి ఏ నా కొడుకు తల వంచకుండా పనిచేస్తున్నా. ఇది మనందరి బాధ్యత, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సావకుండా బతికేవాడు ఎవ్వడు లేడు. ఈ దేశానికి ప్రైమ్ మినిస్టర్ చేసినటువంటి పివి నరసింహారావు చచ్చిపోలే, మీరు చచ్చిపోరా? చావడానికంటే ముందు ప్రశ్నించండి, చావడానికంటే ముందు గర్జించండి. బాబాసాహెబ్ అంబేద్కర్ క్లియర్గా చెప్పిండు, మేకల్ని బలిస్తారు కానీ మరి ఎప్పుడు సింహాలు అవుతాం మనం?